రాధను మార్చటం గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన కృష్ణుడి వల్ల కూడా కాదు అని చెప్పి తార చెప్తూ ఉంటుంది. మరి విష్ణు సంగతి ఏంటి మేడం, మనం అనుకున్నట్టుగా విష్ణుకి నిన్న కడుపు పోగొట్టలేకపోయాం కదా అని చెప్పి శిఖర అంటూ ఉంటే, విష్ణు ఎక్కడికి పోతుంది, మన ఇంట్లోనే ఉంది కదా, కడుపు పోగొట్టలేకపోయాం, కాకపోతే బెడ్ అయితే ఎక్కించగలిగాం కదా శిఖర, త్వరలోనే టైం చూసుకొని ఆ విష్ణు కడుపు పోగొట్టి పుట్టింటికి పంపించేద్దాం. కాపురం చెడి కృష్ణ కడుపు పోగొట్టుకొని విష్ణు ఇద్దరు కూడా పుట్టింట్లో ఉంటే రాణెమ్మ కళ్ళల్లో కన్నీళ్లు చూడాలని ఉంది శిఖర అని చెప్పి తార అంటూ ఉంటుంది. విష్ణు కడుపు ఎలా పోగొడతారు మేడం అని చెప్పి శిఖర అడుగుతూ ఉంటే, ఏదో ఒక టైంలో వీలు చూసుకొని ఏదో ఒక ప్లాన్ చేద్దాం శిఖర, అసలే ఆ విష్ణుని చూసుకోవడానికి ఇక్కడ ఎవరూ కూడా లేరు. ఆ కృష్ణ ఉండుంటే కనుక విష్ణుని కాపాడేది, కానీ కృష్ణ కూడా ఇక్కడ లేదు కదా, ఆ విష్ణుని చూసేవాళ్ళంటూ ఎవరూ లేరు. ఈ టైంలో విష్ణు కడుపు పోగొట్టడం పెద్ద సమస్యం కాదులే అని చెప్పి తార అంటూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రియ కాఫీ తాగుతూ గుడిలో జరిగిన సన్నివేశాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అసలు ఆ ఎద్దు ఎందుకు అలా చేసిందో అని చెప్పి మనసులో అనుకొని అక్కకు ఫోన్ చేద్దాం అని చెప్పి కృష్ణప్రియ విష్ణుప్రియకు ఫోన్ చేసి, అక్క ఎలా ఉందక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది కృష్ణ, ఇప్పుడు డాక్టర్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు కదా, రెస్ట్లో ఉన్నాను అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటే, అవునక్క నీకు అలా జరిగేసరికి నాకు చాలా టెన్షన్ వేసింది, ఆ అమ్మవారి దయ వల్ల నీకు ఏమీ కాలేదు, అదే సంతోషం అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, అమ్మవారి దయ కాదు కృష్ణ, నీ దయ వల్ల అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటుంది. అవునక్క నీ దగ్గర అలాంటి కలర్ చీర లేదు కదా, ఆ చీర పండుక్కని కొనుక్కున్నావా ఏంటి అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, లేదు కృష్ణ, అది బోనాల జాతరకు కట్టుకోమని అత్తయ్య గారు ఇచ్చారు అని చెప్పి కృష్ణప్రియ చెప్పడంతో, ఏంటి అత్తయ్య గారు ఇచ్చారా అని చెప్పి కృష్ణప్రియ షాక్ అవుతుంది. అవును కృష్ణ, అమ్మవారికి ఎరుపు పసుపు కలిసిన మిశ్రమం అంటే ఇష్టం అని చెప్పి జాతరకు కట్టుకోమని అత్తయ్య గారు ఇచ్చారు అని చెప్పి విష్ణుప్రియ చెప్పడంతో, సరే అక్క నీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. అది కాదు కృష్ణ, నా ఆలోచన అంతా కూడా నీ గురించే, నువ్వు రాధాగారితో ఎప్పుడు కలిసి ఉంటావా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. బోనం సమర్పించావు అమ్మవారికి, అమ్మవారి కృప నీపై ఉంటుందో లేదో అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటే, అక్క నువ్వు ఇప్పుడు కడుపుతో ఉన్నావు, ఇప్పుడు అవన్నీ ఆలోచించడం కరెక్ట్ కాదక్క, నీ గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, కడుపుతో ఉండి బెడ్ రెస్ట్లో ఉన్నాను కదే, వద్దన్నా కూడా ఇలాంటి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. తోడబుట్టిన వాళ్ళ గురించి, పుట్టింటి వాళ్ళ గురించి ఆలోచించడంలో తప్పే లేదు అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటుంది. సరే అక్క నీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి కృష్ణప్రియ ఫోన్ కట్ చేస్తుంది. ఇది అనుకోకుండా అత్తయ్య గారు చేరిచ్చుంటారా లేకపోతే కావాలని విష్ణు అక్కకి చేరిచ్చారా అని చెప్పి కృష్ణప్రియ ఆలోచిస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు తారా శిఖర ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి శిఖర నువ్వు అంటుంది అని చెప్పి తార అడుగుతూ ఉంటుంది. అవును మేడం, ఇంట్లో జ్యూస్ చేశామంటే గనక ఎవరికైనా కడుపు పోతే అనుమానం వస్తుంది, అందుకే ఆర్డర్ చేశాను అని చెప్పి శిఖర చెప్తూ ఉంటుంది. ఇక అదే టైంకి కృష్ణప్రియ లగేజ్ తీసుకొని తార ఇంటికి వస్తుంది. తార శిఖర మాట్లాడుకుంటున్న మాటలను కృష్ణప్రియ వింటూ ఉంటుంది. ఆరెంజ్ జ్యూస్లో పపాయ కలిపాను మేడం అని చెప్పి శిఖర చెప్తూ ఉంటుంది. రేపు కడుపు పోయి ఎవరికైనా అనుమానం వచ్చినా కూడా డెలివరీ బాయ్ మీద అనుమానం వస్తుంది, కానీ మన మీద ఎటువంటి అనుమానం రాదు మేడం అని చెప్పి శిఖర చెప్తూ ఉంటే, చాలా కరెక్ట్గా ఆలోచించావు శిఖర, పద ఇప్పుడే వెళ్ళి ఆ విష్ణుతో ఈ జ్యూస్ తాపించి దాని కడుపు పోగొడదాం అని చెప్పి తార అంటుంది. ఇక కృష్ణ ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విష్ణుప్రియ పడుకొని ఉంటే శిఖర తార ఇద్దరు కూడా వెళ్ళి విష్ణు అని చెప్పి పిలవటంతో ఏంటి అత్తయ్య గారు అని చెప్పి విష్ణుప్రియ అంటుంది. ఈ ఇంట్లో నిన్ను చూసుకోవడానికి ఎవరూ లేరు కదా విష్ణు, అందుకే నీకోసం పపాయ జ్యూస్ ఆర్డర్ చేశాను అని చెప్పి శిఖర అంటూ ఉంటుంది. ఇదిగో ఈ జ్యూస్ తాగు అని చెప్పి శిఖర ఇవ్వటంతో విష్ణుప్రియ జ్యూస్ తాగబోతూ ఉంటుంది. సరిగ్గా అదే టైంకి కృష్ణప్రియ వచ్చి ఆ జ్యూస్ని లాగేసుకుంటుంది. అసలే కడుపుతో ఉన్నావు, ఏవి పడితే అవి తాగకూడదక్క, నీకోసం ఫ్రెష్గా ఫ్రూట్స్ కట్ చేసి తీసుకొస్తాను అని చెప్పి విష్ణుప్రియకు ఇచ్చిన జ్యూస్ని కృష్ణప్రియ తాగుతుంది. జ్యూస్ చాలా బాగుంది, ఎవరు తయారు చేశారు అని చెప్పి శిఖరను అడుగుతూ ఉంటుంది. ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అని చెప్పి శిఖర చెప్పడంతో, ఒకసారి పక్కకు వస్తావా శిఖర, అత్తయ్య గారు మీరు కూడా రండి అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. ఇక తార శిఖర ఇద్దరు కూడా కృష్ణప్రియ వెనుక వెళ్తారు. ఇక కృష్ణప్రియ కోపంతో శిఖర చంప మీద లాగి పెట్టి ఒకటిస్తుంది. ఏ కృష్ణ, శిఖరని ఎందుకు కొట్టావు అని చెప్పి తార అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని కొట్టలేక శిఖరను కొట్టాను అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. కడుపుతో ఉన్న మా అక్కకు పపాయ జ్యూస్ ఇస్తారా అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. అది పపాయ జ్యూస్ కాదు అని చెప్పి శిఖర అంటూ ఉంటుంది. కాదు, అది పపాయ జ్యూసే అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. నీకెలా తెలుసు అని చెప్పి శిఖర అడుగుతూ ఉంటే, నువ్వు అత్తయ్య గారు మాట్లాడుకోవటం నేను విన్నాను అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇక నుంచి మా అక్కను చూసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను, నేనుండగా మా అక్క దగ్గరికి ఎవరు రావటానికి వీల్లేదు, జాగ్రత్త అని చెప్పి కృష్ణప్రియ తారా శిఖరలకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే రామ్మూర్తి, రాధా గోవిందం, శ్రీకాంత్ వస్తూ ఉంటారు. అమ్మ కృష్ణ అని చెప్పి రామ్మూర్తి కృష్ణప్రియ దగ్గరకు వస్తాడు. ఆ రోజు మన ఇంటి మొత్త కూడా తొక్కనని వెళ్ళింది, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చినట్టు అని చెప్పి రాధా గోవిందం అడుగుతూ ఉంటాడు. నేనేమి ఆయన గారికి భార్యగా రాలేదు, మా అక్కను చూసుకోవడానికి ఎవరు లేరని చెప్పి మా అక్కకు తోడుగా ఉండటం కోసం మాత్రమే వచ్చాను అని చెప్పి కృష్ణప్రియ అంటూ ఉంటుంది.
Thank you Krishna, thank you so much, నేను పిలవగానే వచ్చినందుకు అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటాడు. అయినా ఇదేమైనా నీ ఇల్లారా, అది కృష్ణ ఇల్లు కూడా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఒరే శ్రీకాంత్, కృష్ణ లగేజ్ తీసుకెళ్లి రూమ్లో పెట్టు అని చెప్పి రామ్మూర్తి చెప్పడంతో ఇలా ఇవ్వు కృష్ణ అని చెప్పి శ్రీకాంత్ అంటాడు. ఒరే శ్రీకాంత్ ఆగరా, ఆ లగేజ్ని నా రూమ్లో పెట్టొద్దు అని చెప్పి రాధా గోవిందం అంటాడు. కావాలంటే గెస్ట్ రూమ్లో పెట్టు అని చెప్పి రాధా గోవిందం చెప్పడంతో కృష్ణప్రియ గెస్ట్ రూమ్లోనూ గోస్ట్ రూమ్లోనూ ఉండాల్సిన అవసరం నాకు లేదు, నేను మా అక్కను చూసుకోవడం కోసం వచ్చాను, మా అక్క రూమ్లోనే ఉంటాను అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. చూసారా డాడీ, నన్ను గోస్ట్ అంటుంది అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటే నువ్వు గోస్టువు కాదురా, దుర్మార్గుడివి, నీచుడివి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఏ కారణమైతే ఏంటమ్మా కృష్ణ, నువ్వు ఇంటికి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి రామ్మూర్తి చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు మా అక్క కోసం ఫ్రూట్స్ కట్ చేసి పంపిస్తా అన్నారు కదా, శిఖర్కిచ్చి పంపించండి అని చెప్పి కృష్ణప్రియ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా కోసం వస్తావని నాకు తెలుసు కృష్ణ, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు ధైర్యంగా ఉంది అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. నీకోసం నేను రాకుండా ఎలా ఉంటానక్క అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. అవును కృష్ణ, నువ్వు ఇక్కడికి రావటానికి నాన్న ఒప్పుకున్నారా అని చెప్పి విష్ణుప్రియ అడుగుతూ ఉంటే కృష్ణప్రియ జరిగిన విషయం అంతా కూడా విష్ణుప్రియకు చెప్తూ ఉంటుంది. ప్రసాదరావు డ్యూటీకి బయలుదేరుతూ ఉంటే అదే టైంకి రాణెమ్మ క్యారేజ్ తీసుకొచ్చిచ్చి, ఏమయ్యా స్కూల్ పిల్లాళ్ళ రోజు సగం తిని సగం అన్నం ఇంటికి తీసుకురాకయ్యా అని చెప్తూ ఉంటుంది. నేను అన్నం తినటానికి వెళ్ళట్లేదు రాణెమ్మ, డ్యూటీ చేయడానికి వెళ్తున్నా అని చెప్పి ప్రసాద్ అంటూ ఉంటాడు. అది కాదయ్యా, ఆరోగ్యం చూసుకోవాలి కదా అని చెప్పి రాణెమ్మ అంటూ ఉంటుంది. అదే టైంకి కృష్ణ లగేజ్ తీసుకొని వస్తుంది. నువ్వెక్కడికే కృష్ణ లగేజ్ తీసుకొని వస్తున్నావు అని చెప్పి రాణెమ్మ అడుగుతూ ఉంటుంది. అక్కను చూసుకోవడానికి అక్క దగ్గరకు వెళ్తున్నానమ్మా అని చెప్పి కృష్ణప్రియ చెప్పడంతో, ఏంటమ్మా కృష్ణ, ఆ దుర్మార్గుడున్న ఇంటికి నువ్వు వెళ్తావా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నాన్న, ఇది పంతాలకు పట్టింపులకు పోయే టైం కాదు. అక్కకు ఏదైనా జరగరాంది జరిగితే కనుక ఆ రోజు మనం ఏం బాధపడ్డా కూడా ఏమీ తిరిగి రాదు. అందుకే అక్క కోసం వెళ్తాను నానా అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఆ ఇంట్లో మీ అత్తయ్య గారు కానీ ఆ దుర్మార్గుడు కానీ ఏమైనా అంటే గనక నాకు చెప్పు, ఆవిడ చూటిపోటి మాటలు అని నిన్ను వేధిస్తూ ఉంటుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే ఆ మాటలకు నేను అలవాటు పడిపోయాను నానా అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. సరే కృష్ణ, నాకు డ్యూటీకి టైం అవుతుంది, జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి ప్రసాదరావు చెప్తాడు. అమ్మ కృష్ణ, అక్కను అడిగానని చెప్పు, వీలు చూసుకొని నేను కూడా ఒకరోజు వస్తాను అని చెప్పి రాణెమ్మ చెప్తూ ఉంటుంది. ఇదక్క జరిగిందంతా కూడా అని చెప్పి కృష్ణప్రియ విష్ణుప్రియకు చెప్తూ ఉంటుంది. అవునక్క, నీకోసం ఎవరో నర్సు వస్తారని అత్తయ్య గారు చెప్పారు కదా, ఆ నర్సు వస్తున్నారా అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే అత్తయ్య గారు నర్సుని మాట్లాడతా అన్నారు అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. వాళ్ళు మాట్లాడే నర్సుల మీద నాకు నమ్మకం లేదు, నేనే ఒక మంచి డాక్టర్ని చూస్తాను అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే ఎందుకు నీకు అత్తయ్య గారి మీద నమ్మకం లేదు కృష్ణ అని చెప్పి విష్ణుప్రియ అడుగుతూ ఉంటుంది. మరోవైపు తార, శిఖర ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు.
కృష్ణ శిఖర చంప పగల కొట్టడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. వార్నింగ్ ఇవ్వటం గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఆ కృష్ణప్రియ ఎన్ని రోజులు విష్ణుని కాపాడుతుందో చూస్తూ ఉంటాను అని చెప్పి తార అంటూ ఉంటుంది. కేర్ టేకర్ లాగా వచ్చిన కృష్ణ రాధాగారిని కూడా బాగా చూసుకుంటూ రాధాగారు తన వైపు మారేలా చేస్తుందేమో మేడం అని చెప్పి శిఖర అంటూ ఉంటే, నోరు మూసుకో శిఖర, రాధ గురించి నీకు సరిగ్గా తెలీదు, రాధ గతం మర్చిపోడు అని చెప్పి తార చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రాధను ప్రేమించిన డాక్టర్ సత్య రాధా గోవిందం తను కలిసి దిగిన ఫోటోని చూసి బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి కృష్ణప్రియ ఎక్స్క్యూజ్ మీ డాక్టర్ అని చెప్పి లోపలికి వెళ్తుంది. కృష్ణను చూసి ఆ ఫోటోలను పేపర్ని దాచిపెట్టేసుకుంటుంది. డాక్టర్ మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా అని చెప్పి కృష్ణప్రియ అడగటంతో లేదు అని చెప్పి డాక్టర్ సత్య చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.